ఒకరోజు వంశీ అడవి మార్గాన వెళ్తుండగా తనకు ఒక ల్యాంప్ దొరుకుతుంది. దానిని రబ్ చేస్తాడు. వెంటనే జీనీ బయటికి వస్తాడు. నన్ను బయటికి తీసుకొచ్చినందుకు నీకు ఏదో ఒక వరం ఇస్తాను, కోరిక కోరుకోమని అంటాడు. కొంచెం టైం ఇవ్వమని ఇంటికి వెళ్ళి వస్తానని చెబుతాడు. వెంటనే ఇంటికి వెళ్ళి అందరికీ జరిగింది చెబుతాడు. తన నాన్న ఇలా అంటాడు, నువ్వు బంగారాన్ని కోరుకోమని. తన మదర్ నా కళ్ళు బాగా కనిపించాలని కోరుకోమంటుంది. తన వైఫ్ ఇలా అంటుంది, మనకు పిల్లలు లేరు కదా, పిల్లలు కావాలని కోరుకోమంటుంది. వంశీ బాగా ఆలోచించి ఒకే ఒక కోరిక కోరుతాడు. దానితో ఆ ముగ్గురి కోరిక తీరుతుంది. జీనీ వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, వంశీ అడిగిన ఆ ఒక్క కోరిక ఏంటో బాగా ఆలోచించి నాకు 10 సెకండ్స్ లో కామెంట్ చేయండి. Your time start now. Vamsi ఇలా కోరుకుంటాడు, నా కొడుకు పెద్ద బంగారు ఉయ్యాలలో ఊగుతుంటే నా తల్లి చూడాలని కోరుకుంటాడు. అలా ఒక్క దెబ్బలో ముగ్గురి కోరికలు తీర్చుతాడు. వంశీ చాలా షార్ప్ కదా.